Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 23వ కీర్తన 5వ వచనము. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, సాతాను మన చుట్టుముట్టి ఉన్న సమయంలో మంచి కాపరి మనకు మంచి మంచి పదార్థాలతో విందు సిద్ధపరుస్తున్నాడు. అవును, ఆయన మన శత్రువుల మధ్యనే ఆయన మనకు ఆహారాన్ని పెట్టుచున్నాడు, మనకు సంతృప్తిని కలగజేస్తున్నాడు. అందును బట్టి ఆయన వాగ్దానం చేస్తున్నాడు. యోహాను సువార్త 16వ అధ్యాయము 33వ వచనంలో గమనించినట్లయితే, లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నానను. అవును, లోకములో మనకు శ్రమలు సంభవిస్తాయి. అయినా కూడా ధైర్యంగా మనము ముందుకు సాగినట్లయితే వాటన్నింటిలో కూడా ఆయన మనల్ని తప్పించి కాపాడుతాడు. కనుక ప్రియులారా, మన శత్రువుల ఎదుటనే ఆయన మనకు భోజనము సిద్ధపరచును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.